హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఇదైతే నేను ఈ వీడియోలో నేనైతే ఆనవాయితీ లేకు లేకపోయినా సరే మనం పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చెప్తాను. కొంచెం తక్కువ ఖర్చులో. ఇప్పుడు అందరూ ఆడంబరాలకి పోయి కొంచెం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేసి చేసేస్తున్నారు. అలా కాకుండా తక్కువ ఖర్చులో ఎంత ఎలా చేసుకోగలము అనేది నేను చెప్తాను. అంటే ఇంత పర్టికులర్గా అని చెప్పను, కానీ అలాగా ఆల్రెడీ మన ఇంట్లో ఏదో ఒక పీట ఉంటే ఉంది కదండి దేవుడికి సంబంధించిన, ఆ పీటకి ఇలా కుంకుమ బొట్లు పెట్టేసుకొని బియ్యపిండితోటి పద్మం వేసుకోవాలి. మనమైతే ఎక్కడైతే పూజ చేస్తామో అమ్మవారి ఫోటో పెట్టుకొని సో ఆ ప్లేస్లో మనం ఇలా వేసుకోవాలి.
ఆ పీట మీద ఇలా పద్మం
ఈ పద్మం పైన పసుపు కుంకుమ కొంచెం వేసుకొని మనము మన ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ఉంటుంది కదా, దానికి పసుపు బొట్లు కుంకుమ బొట్లు పెట్టేసుకోవాలి. అసలు పటం లేకుండా ఏ పూజ చెయ్యకూడదు, పటం ఉండాలి. ఎన్ని రంగులు ఆర్భాటాలు చేసినా సరే పటం లేనిది పూజ చేయరాదు. అండ్ కలసం ఉన్న ఆనవాయితీ ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు, లేకపోతే వదిలేస్తారు. మనకి లక్ష్మీదేవి పటం అనేది కంపల్సరీ అండి. ఇలా బొట్లు పెట్టుకున్న తర్వాత నేనైతే ఇలాగ పూలైతే ముందే అలంకరించేసుకుంటున్నాను. మనకి దూరంగా ఉంటే తర్వాత కుదరదు కదా, అందుకే ముందే పూలతోటి అలంకరించేసుకున్నాను. నా దగ్గర అయితే బంగారపుది ఒక నక్లీస్ ఉందండి, అది వేశాను దండలాగా. ఎందుకంటే నాకు పూలమాలలు దొరకలేదు అమ్మవారికి అలంకరించడానికి, సో బంగారు మాల వేసేసుకున్నాను.
నేను నా మ్యారేజ్ అయిన
తర్వాత ఫస్ట్ టైం ఇలా వేసుకున్నానండి, ఇలా చేసుకున్నాను. లేకపోతే మామూలుగా రెగ్యులర్ పూజ ఎలా చేసుకుంటామో అలా చేసుకునేదాన్ని. కాకపోతే ఇలా కూడా చేసుకోవచ్చని చెప్పారు. సో ఇలాగా నాకు వచ్చిన నైవేద్యాలు ఒక ఐదు రకాలు పెట్టి, ఇంకా ఫ్రూట్స్ ఉంటాయి కదా అవి పెట్టేసుకొని శనగలు ఒకటి ఎక్స్ పెట్టుకున్నాను. అమ్మవారికి ఇష్టమైనవి శనగలు కదా, సో అవి కూడా పెట్టేసుకున్నాను. ఇవన్నీ చెయ్యలేకపోయినా ఒక్క శనగలు పెట్టి మనం పూజ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఒక చీర బ్లౌజు పీసు వాటికి పసుపు రాసేసి దానికి తాంబూలంగా పెట్టేసుకున్నాను అన్నీ. వాటిలో గాజులు కూడా పెట్టేసుకున్నాను.
అన్నీ ఇంకా అక్కడ సర్దేసేసుకొని
అసలు అన్నీ ఉన్నాయా కరెక్ట్గా లేదా అని చెప్పేసి ఒక్కసారి మొత్తం చూసుకున్నాను. ఎందుకంటే అన్నీ మన దగ్గరే పెట్టేసుకుంటే ఇంకా పూజ మధ్యలో లేవాల్సిన అవసరం ఉండదు. సో అన్నీ ఒక్కసారి చెక్ చేసుకోండి పూజ చేసేటప్పుడు. ఇంకా లాస్ట్లో అయితే నేను తోరం కోసం అని చెప్పేసి ఇలాగ తోరం పసుపు రాసేసుకుంటున్నాను, తొమ్మిది దారాలు తీసుకొని. యాక్చువల్గా అందరూ పూలు పెడుతున్నారు, పూలు పెట్టి కడుతున్నారు. అలా కాకుండా తొమ్మిది ముడులు వేసుకోవాలని ఒక ప ఒక అతను చెప్పారండి, ఒక పంతులు గారు పే ఇన్స్టాగ్రామ్ పేజ్లో. సో నేను అలా చేసుకున్నాను.
నాకు ఇక్కడ ఒక డౌట్ వచ్చిందండి. ఇప్పుడు
ఆనవాయితీ లేని వాళ్ళు ఇలా తోరం కట్టుకోవచ్చా అనేది మీకు తెలిస్తే ఒకసారి కామెంట్ చేసి చెప్పేసేయండి.
ఈ నేనైతే ఈ
సంవత్సరం తోరం కట్టించుకున్నానండి.
ఎందుకంటే మా తెలిసిన వాళ్ళు చెప్పారు కట్టుకోవచ్చని, కానీ నాకు అదొక డౌట్ ఉంది. సో మీకు తెలిస్తే ఒక్కసారి నాకు కామెంట్స్లో రూపంలో చెప్పేసేయండి.
నా దగ్గర వ్రతకల్పం
బుక్ కూడా లేదండి. సో నేనైతే నండూరి గారు చేసిన పూజా విధానము మొబైల్లో పెట్టుకొని చేశాను. కానీ అక్కడ దాంట్లో మధ్య మధ్యలో అడ్వర్టైజ్మెంట్స్ వస్తున్నాయి. సో నాకు అది నచ్చలేదు. ఇంకా నా దగ్గరనే డౌన్లోడ్ చేసుకొని దాని ప్రకారం చదువుకుంటూ చేసుకున్నానండి.
నేను ఇంకా బుక్
ఇలా చేసుకుంటే కొంచెం తృప్తిగా ఉంది. మొదటిగా మనం సంకల్పం చేసుకుంటాం కదండి, అలా చేసుకొని మనం స్టార్ట్ చేసుకోవాలి వినాయకుడి మంత్రంతో, శుక్లం భరధరంతో.
ఇక్కడ మనం స్టార్ట్
చేసినప్పుడే కాకుండా మనం ముందు నుంచి ఆలోచించుకుంటూ ఉంటాం కదండి, ఏం తెచ్చుకోవాలి, ఏం చేయాలి. అప్పటి నుంచే మన మనసులో ఎలా చేయాలి ఏంటి అనేది మన మనసులో నాటుకుపోతుంది. సో మనం మన పూజ స్టార్ట్ అవుతుందంట, నేను విన్నాను.
అప్పటి నుంచి నేనైతే చాలా వీడియోస్
వీడియోలో చేశార చూసానండి. కొందరు చాలా ఆర్భాటంగా చేసుకుంటున్నారు, కొంతమంది చాలా సింపుల్గా చేసుకుంటున్నారు.
నేనేమనుకు
అనుకుంటానంటే ఎలా చేసినా మనకి ఆ అమ్మవారి కటాక్షం లభిస్తుందని నేను అనుకుంటాను. ఇదే అండి, ఇలా అరేంజ్ చేసుకొని స్టార్ట్ చేశాను పూజా విధానం అది.
నేను
ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా నార్మల్గా పెడదాం అనుకున్నానండి. నాకు కాకపోతే బయట సౌండ్లు వినిపిస్తున్నాయి, హార్న్ సౌండ్లు. సో అందుకని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడు మధ్య మధ్యలో పెడతానండి రియల్గా చేసింది, వాయిస్ ఓవర్గా కాకుండా.
వీడియో అయితే స్కిప్ స్కిప్ అనేది చేయకుండా చూడండి లాస్ట్ వరకు, మీకు నచ్చుతుంది.
మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, వీడియో చూస్తూ చేసుకున్నాను అలా బుక్ లేని వారు అని చెప్పేసి. కానీ నాకు ఇక్కడ అడ్వర్టైజ్మెంట్స్ వస్తుంటే చిరాకు వచ్చింది, తీసేసాను. తర్వాత నేను ఫోన్లో చూసి చదువుకుంటూ చేసుకున్నాను. ఈసారైనా బుక్ కొనుక్కోవాలి, నాకు దొరకలేదు ఇప్పుడు ఈ సంవత్సరం. మనం ఎప్పుడైనా ఫస్ట్ పూజ చేసేటప్పుడు మనం ఫస్ట్ గణపతికి చేస్తాం కదండి, అలా పసుపు గణపతిని చేసుకొని. సో ఫస్ట్ పసుపు గణపతికి షోడశోపచార పూజ చేసుకున్నాను. ఆ తర్వాత ఆయనకి అగరబత్తి చూపించి, ధూపం చూపించి, దీపం చూపించి, ఒక్కసారి కర్పూర నైవేద్య కర్పూర నీరాజనం కూడా ఇచ్చేసి తర్వాత నేను లక్ష్మీదేవి పూజ స్టార్ట్ చేశాను.
మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీద మహ్యం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితం లోకైక దీపాంకురం శ్రీమన్మథకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరం తాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం. శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. ధ్యాయామి. ఆవాహ దుర్వాది సంయుతం జాహ్నవీ జాలం శంఖగర్భస్థితం శుద్ధం గృహాత్యం పద్మవాసినిం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. హస్తయో ఆద్యం సమర్పయామి. ఆచమన సమర్పయామి. ఆచమనీయం పుణ్యతీర్థోదకం చైవ విశుద్ధం సుదిద్ధం సదా బృహత్యం కృష్ణకాంతే చ రమ్య
మాచనయకం శ్రీ వరలక్ష్మీదేవ్యై నమః. ఆచమనీయం సమర్పయామి. స్నానం సుగంధిం విష్ణు తైలం చ సుగంధామల కోజ్వలం దేహ సౌందర్య బీజం చ గృహాక్షం శ్రీ హరిప్రియే శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. శుద్ధోద ఓం చపలాయే నమః. జానూని పూజయామి. ఓం పీతాంబరధరాయే నమః. ఊరం పూజయామి. ఓం కమలవాసిన్యే నమః. కటిం పూజయామి. పద్మ ఓం పద్మాలక్ష్మీ దేవ్యే నమః. సర్వాంగాని పూజయామి. వందే పద్మాకరం ప్రసన్నం వదనం సౌభాగ్యదాయం భాగ్యదం.
ఇక్కడైతే నేను అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ నా దగ్గర వెండి పూలు ఉన్నాయండి, ఎప్పుడో చే తీసుకున్నవి. సో వాటిని వేసుకుంటూ చదువుకుంటూ ఇక్కడంటే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేశానండి, అందుకే స్పీడ్గా చదువుతున్నట్టు అనిపిస్తుంది.
ఇలా చేసుకున్నానండి. కర్పూరాది సువాసితం జీహ్వజాడ్య జాడ్యఛేదకరం తాంబూలం ప్రతిగృహాచ్యం శ్రీ వరలక్ష్మీదేవ్యై నమః. రాష్ట్రస్య ముఖే తయాయం సృజామసి కర్పూరదీప తేజస్వ అజ్ఞాన తిమిరాపహ దేవీ ప్రీతికరం చైవ మాం మమ సౌఖ్యం విమర్దయ సంతత శ్రీరస్తు సమస్త మంగళ.
మనకి మధ్యలో కర్పూర నీరాజనం సమర్పయామి అని వస్తుంది కదా, అక్కడ నేను కర్పూర హారతి ఇచ్చేసానండి. ఇచ్చేసిన తర్వాత లాస్ట్లో కథ చదువుకొని ఆ క్లిప్లన్నీ మిస్ అయినాయండి, నేను చెయ్యలేదు అసలు ఆ వీడియోస్. చదువుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టేసి ఒకసారి నైవేద్యాలని
చూపించిన తర్వాత ఇంకొకసారి కర్పూర హారతి ఇచ్చేసి పూజ ఇంతటితో ముగించానండి.
మంత్రపుష్పం నమస్కారం పద్మాసనే పద్మ
ఎలా ఉంది, మీకు నచ్చిందా నా పూజ? తక్కువ ఖర్చులో కూడా మనం ఇలా చేసుకోవచ్చని.
చెప్పాను కదా.
ఈ వీడియో కానీ మీకు నచ్చితే నన్ను కొంచెం సపోర్ట్ చేయండి, అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
అలాగే.
మీకు నేను ఏదైనా చేసిన తప్పులు ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching this video.